వీళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు?
ఇక్కడికే పాస్కి రోడ్డు మీద హైవేకి.
పాస్కి వెళ్తున్నారా? మరి మనం ఎందుకు వెళ్తున్నాం వెనకాల కూడాని?
వెళ్ళు, నేను కూడా వేసుకు గ్యాస్ వేసుకుని బండి దగ్గరికి వెళ్ళు.
మరి మన బండి దగ్గర నుంచి కదా. బుర్రకి ఎందుకు ఎట్టుకు మాట్లాడుతున్నావు ఏంటిరా? తాగుబోతుడికి మళ్ళీ పైకెట్టు మాట్లాడు.
ఆడికి పోయేస్తారా? హైవేకి పోయేస్తావా?
ఏ బస్.
పోయిరా పో కనకమ్మ, పా బండిలో కూర్చుంది పా.
ఆ.
వాడేడు బక్కోడు ఇంకొకడు ఆడు కూడా పోయిండా?
ఉమ్.
అయ్యో ఏంది కనకమ్మ నిన్ను ఒక్కడనే వదిలేసిపోయారు, ఏంటి అసలు ఈ అన్యాయం?
ఏమో మరి, ఏమోనమ్మా బాబు, ఏం చేస్తున్నారు ఏముంటలేదు. ఎవరు నమ్మాలో ఎవరు నమ్మకూడదు.
కనకమ్మ నువ్వు ఎవరిని నమ్మక చెబుతున్నా, జాగ్రత్తగా ఉండు.
నమ్మకుంటాడు అడవులో వదిలేస్తున్నావు నువ్వు.
నేను నా కోసం ఫ్రెండ్స్ చాలా మంది వస్తారు, నువ్వు వేసిండా?
నిన్న అడిగి బండి మీద లైన్ వేసేసాడు నన్ను. మరి
జాగ్రత్తగా ఉండాలి నువ్వు, సేఫ్టీగా. నిన్ను అక్కడ ఇక్కడ చూసి వీడియోలలో నీ గురించి తప్పుగా అనుకుంటా.
నేను ముసలిదాన్ని తెలియట్లేదు వాళ్ళకి, నేను పొడిసేదాన్ని అనుకుంటున్నారు.
ఓ ఈడిక్కడే ఉండుగా, ఈడిక్కడే ఉండు.
ఈ బండి బాబు నెంబర్ కూడా చూడు, ఈడు తీసుకెళ్ళిపోతాడేమో ఇప్పుడు నన్ను.
లేదు నువ్వు మంచిగా ఉండు, వాళ్ళు నిన్ను చూసి నువ్వు మంచిగా మాట్లాడు.
నెంబర్ చూడు. నేను మంచిగా ఉండక నేను రేపు చేస్తాను వాళ్ళని,
అమ్మా కొడుకా అను, పేర్లు పెట్టి పిలవకు, అట్లా పిలవకు, పేర్లు పెట్టి పిలువు.
లేకపోతే అమ్మ బావా అంటాను. ఓ సరే.
ఆ పేర్లు కాదు, కొడకా అని పిలువు. అప్పుడు కొడుకులాగా తల్లిలాగా ట్రీట్ చేస్తారు నిన్ను, లేకపోతే నిన్ను దవిడి దివిడే.
ఓకే ఓకే
జాగ్రత్తగా ఉండు. నువ్వెందుకు పోలేదు?
బాబు, ఎంతసేపటికి వస్తారమ్మా, నాకు భయం వేస్తుంది బాబు. వీడిని చూస్తే నాకు ఏదోలా ఉందమ్మా.
ఎవరిని చూస్తే హీరో రింగులు రింగులు జుట్టు చూడు, హీరోని పట్టుకొని అది సిగ్గుపడతాడు చూడు.
వీడిని ఏమో అలాగే ఉంటారు. ముందు ముందు నేను చూసే బండి ఎక్కించుకున్నాడు ఎంత అన్నాడు, తాళం ఉన్నది మా బావ అక్క తాళం తీసేస్తే తెచ్చేస్తాను అంటున్నాడు వాడు.
ఓకేనా?
రామ్ చరణ్ సినిమాలో సెకండ్ హీరో లాగా ఉండు, నువ్వు యాక్టింగ్ చేయొద్దు.
ఓకే, నేను యాక్టింగ్ ఏం చేయట్లేదు.
ఏంది తాళ్ళు పట్టుకుండేంది చేతిలో, ఏం చేస్తున్నావు?
ఏమో మరి ఒరే బాబు, ఏమైంది బాబు, తాళ్ళు ఎందుకు నాయనా
ఓయమ్మ ఇదేంది?
ఎక్కండి,
వీడు అదేంటి
అయ్యో అయ్యో ఇదేంది ఇదేంది?
బండి ఎక్కు. కాళ్ళు కట్టేసా
అదేంట్రా
రే మా అమ్మని ఏం చేస్తున్నారా మీరంతా?
ఇదేంటి
ఆడేందో అటుపోయిండు, ఈడేమో ఇక్కడ కూర్చొని తాళ్ళు
తీసుకెళ్ళిపోతున్నా. నాకు మా వాళ్ళు
ఎందుకు
పట్టుకుండు.
తీసుకురమ్మన్నారు, ఉన్నారు కదా అక్కడ.
ఎవరు అదేంటి ఒరే
ఆ పొట్టోడు ప్లాన్ చేసి ఉంటాడు అయితే కనకమ్మో, వాడే ప్లాన్ చేసిండు చూడు, చెబుతున్నా.
ఆడే అమ్మో, ఆ నల్లోడే నల్లోడు ఏదో చేసింది.
ఎక్కు ఎక్కు.
ఒరే నేనే ఎక్కుతాను, చేయదురు
వాడు
నేను అటు
వాడు ఎలా ఎక్కుతావా?
అమ్మ ఎలా ఎక్కుతాను నేను? అయ్య బాబోయ్, అయ్య బాబోయ్, అమ్మో
అయ్యో జాగ్రత్తగా ఎక్కియండి, ఏం చేయకండి మా కనకమ్మని. ఉన్నది ఒకటే మళ్ళీ పోయిందంటే ఇంకొకళ్ళు రారు.
అయినా
ఇదేంటి ఓడ తీసుకుంది?
మళ్ళీ చేతి పెట్టి కట్టదు.
తాడు ఊడిపోయిందా?
ఎక్కు ఎక్కు ఎక్కు.
అమ్మో ఎవరు లేరు లోపల.
తాడు కట్టి కిడ్నాప్ చేసేయి, నేను ఊరక యాక్టింగ్ చేస్తా కానీ కిడ్నాప్ చేయి.
అమ్మో
అవును కిడ్నాప్ చేసి,
అమ్మోయ్
కాళ్ళు కట్టేసాను.
అమ్మోయ్,
కిడ్నాప్ చేయి.
ఈ ఎదోలు ఎక్కడ తెచ్చారంటావు తీసుకొచ్చిన వాళ్ళు?
ఎవరాళ్ళు? అయ్యో కనకమ్మ ఏంది అసలు ఇది?
అదేంటి ఎందుకు కడుతున్నావు?
వాళ్ళు తీసుకురమ్మన్నారు.
ఎవరు?
అదే మా పిల్లగాళ్ళు.
ఒరే వదులు, నువ్వు జోడొచ్చు కొడతాను నిన్ను, ఏంటి అనుకుంటున్నావు?
వాళ్ళు చేతి
అయ్యో ఇదేంటి కిడ్నాప్? ఎందుకు చేస్తున్నారా కిడ్నాప్ కనకమ్మని? అరే ఏం తప్పు చేసిందిరా?
ఒరే నా వెనకాల ఆస్తి ఏమీ లేదు రోయ్ బాబు, గాజులు పగిలిపోతాయి రోయ్,
అరే ఏం తప్పు అని కిడ్నాప్ చేశారా మీరు?
ఏం పర్లా, ఏం పర్లా, కిడ్నీ అమ్మేస్తా.
చాలు చాలు. అమ్మయ్యో అమ్మో అయ్య బాబోయ్, ఈశ్వర పరమేశ్వర సాయి ఈశ్వర ఏదో.
కనకమ్మ నిన్ను కిడ్నాప్ చేసేసారు కనకమ్మ.
ఒరే నువ్వెక్కడ చచ్చావురా?
ఒరే వాడి ఆడికో దేశా పోతండి కనకమ్మ నిన్ను.
ఒరే పడిపోతాను నేను, చేతులు కట్టేసావు ఏమైరా?
మొత్తం వాడే ప్లాన్ చేసిండు కనకమ్మ నీ మీద.
అయ్య బాబు,
వాడు నల్లోడు ప్లాన్ చేసేసిండు నీ మీద.
అంటే రూమ్ తీసుకురమ్మన్నాడా?
అయ్యా వాడు ఆటో స్టార్ట్ చేసిండు, వెళ్ళిపోతున్నాడు.
అయ్య బాబు,
కనకమ్మ నిన్ను కాపాడే వాళ్ళు ఎవరు లేరా?
ఒరే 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 ఒరే,
రక్షించే వాళ్ళు ఎవరు లేరా? కనకమ్మ వెళ్ళిపోతున్నావా? అరే ప్లాన్ అంతా నువ్వే కదరా చేసింది. అరే నిజం చెప్పురా. అరే ఏం చేస్తారా అని.
కిడ్నాప్, రేప్.
అరే ఏం చేయకండి రా. అరే వాడు నిజాన్ని వెళ్ళిపోతాను రా.
నా స్పాట్ చెప్పేసి ఎక్కడికి వెళ్తాడు.
అరే ఇక్కడ ఉందిరా ఆటో, ఆగిందిరా రండిరా. అరే అరే ఏంద్రా ఆటో ఈడాపోయినరు? కనకమ్మ ఉన్నావా పోయినావా?
ఆ?
ఏమైంది?
ఏమో ఎవరు ఇలా చేతులు కట్టేసారు అమ్మో, నన్ను తీసుకెళ్ళిపోతున్నారు బాబు.
అరే ఎందుకురా మా కనకమ్మని ఏడిపిస్తున్నారు? ఏడిపియకరా, దండం పెడతా వదిలేరా మా కనకమ్మని.
ఏమోనమ్మా,
వదిలేయ్యాం మేము ఇప్పుడు.
అరే నీకు 10,000 ఇచ్చిద్దిరా కావాలంటే.
10,000 కాదు, 1,00,000 రూపాయలు కావాలి.
1,00,000 రూపాయలు కావాలంటే కనకమ్మ 1,00,000 రూపాయలు డిమాండ్ చేస్తారు.
నా దగ్గర ఎక్కడే బాబా, ఆ రూమ్ రెంట్లే కట్టుకోలేకపోతున్నాను అమ్మో.
కనకమ్మ 1,00,000 రూపాయలు అంటే ఇచ్చే కనకమ్మ దేనికి?
ముందు తాడిప్పురో నీ తీరం చెయ్య, నువ్వు తీసుకొచ్చావు ఇక్కడికి అమ్మో, తిరణాలని తీసుకొచ్చి.
వాడి ఇప్పుడు 1,00,000 రూపాయలు ఏమైతే నన్ను కిడ్నాప్ చేస్తాడు.
ఒరే నువ్వు ముందు తాడిప్పురా, తాడిప్పురా.
ఏ నువ్వెవడరా మధ్యలో వచ్చావు?
నన్ను ఎవడు రా అంటండి వాడు,
ఆడు నా కొడుకు అమ్మో,
నువ్వెవడు మధ్యలో వచ్చావు?
రా అంటండి వాడు నన్ను.
నా కొడుకు నీకు ముందు తలిప్పురా.
ఏ వెళ్ళిపోరా, ఏ నువ్వు వెళ్ళిపో, ఎవడరా నువ్వు?
1,00,000 రూపాయలు అయ్యో నెట్టేస్తాండి కనకమ్మ వాడు.
అయ్యో
కనకమ్మ ఓ my God, A Kanakamma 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 వెళ్ళిపోతున్నావా?
ఒరే ఒరే తాడిప్పురో,
మళ్ళా ఆగు అరవకు మళ్ళీ.
ఏదో అమ్మేసి ఇచ్చేస్తానమ్మా.
ఒరే సస్పెన్స్ సినిమాలో ఆడుకుంటున్నావు ఎందుకురా మమ్మల్ని?
1,00,000 రూపాయలు ఇస్తారా? 1,00,000 రూపాయలు ఇస్తారా?
15 నిమిషాలు 1 మినిట్ నీ కలత ఇస్తావా? అరే నీ దండం పెడతా, ఏం కావాలి చెప్పురా.
1,00,000 రూపాయలు ఇవ్వాలా?
సస్పెన్స్ సినిమా లాగా మాకు చుక్కలు చూపించొద్దు. మా కనకమ్మ నుంచి ఏం కావాలి నీకు చెప్పు.
మాకు 1,00,000 రూపాయలు ఇస్తే వదిలేస్తా.
1,00,000 రూపాయలు వదిలేస్తావా కనకమ్మ?
ఇస్తానమ్మా, ఒరే నేను ఇస్తానమ్మో. నా పిల్లల దగ్గర తాడుంది ఇచ్చేయమంటాను.
ఆ 1,00,000 రూపాయలు అంటే ఏదో ఇచ్చే కనకమ్మ, ప్లీజ్ కనకమ్మ.
ఒరే నేను తినం చేయనన్ను ఎందుకు తిన్నాలని తీసుకొచ్చారు బాబు?
నన్ను తిడతావా నువ్వు? నన్ను తిడతావా నువ్వు? సారీ చెప్పు.
సారీ అమ్మో, నేను తిన్నమ్మా అని ఆ యదవని.
ఒరే 2 రోజులు టైం ఇస్తాను, నీ 1,00,000 రూపాయలు నీకు కట్టేస్తాం.
చేతికి ఉన్న రెండు ఉంగరాలు ఇచ్చేసేయమని
అయ్య బాబు ఇవ్వనమ్మా, నీకు లక్ష అన్నా, నువ్వు లక్ష తీసుకో, నువ్వు నాటకం ఆడుకో.
అయ్యా బాబోయ్ వీడు చాలా తెలివిగా ఉన్నాడు కనకమ్మ.
ఒరే బుర్ర నా కట్లిప్పు, నీ బుర్ర పగలపోతాడు.
ఏ సీరియస్ గా కనకమ్మ కిడ్నాప్ చేస్తున్నాడు.
తీసుకెళ్ళిపోతా. ముందు ఆ ఉంగరాలు ఇస్తారా?
అదో ఆటో కదులుతున్నాడు, ఆటో కదులుతున్నాడు, నెట్టేస్తాడు కనకమ్మ.
అయ్య బాబు, అయ్య బాబు,
ఉంగరాలు ఇచ్చేస్తారా?
అయ్యో వెళ్ళి
ఒరే సాయికును నువ్వు ఆడికూడవా అనుకోండి
అన్న నీ కాళ్ళు మొక్కుతా అన్న, నువ్వు సస్పెన్స్ సినిమా చూపియకన్నా.
ఏ మీరు వెళ్ళిపోండి రా ముందు, ఇక్కడ వాళ్ళిద్దరు చూడు ఏముందో.
అయ్యో
అయ్యో వాడు ఏందో తీస్తాడు కనకమ్మ. అయ్యో ఇంకా తాళ్ళు ఉన్నాయి కనకమ్మ.
ఏ మీరు కూడా ఎక్కేసేయండి రా,
అయ్యో వాడు నన్ను కూడా కట్టేస్తాడు కనకమ్మ. వామ్మో ఓరి నాయనో.
ఒరే కాపాడు.
వెళ్ళిపోండి రా, మీరు వెళ్ళిపోండి రా.
అయ్యా కనకమ్మ ఏంది కనకమ్మో, వామ్మో కనకమ్మో కనకమ్మో. ఓ రే రే వద్దురా, రే రే ప్లీజ్ రా, రే నీ 1,00,000 రూపాయలు నీకు ఇస్తాం రా, వదిలేరా రే ప్లీజ్ రా, వదిలేరా.
రెండు ఉంగరాలు ఇచ్చేయమను.
No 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 no, నువ్వు లక్ష అన్నావు, లక్ష రా నీకు.
Kanakamma ఏ ఉంగరాలు పోతే పోయినాయి కనకమ్మ, వదిలే, ప్రాణాలు ఇంపార్టెంట్ మనకి.
ఒరే నీకు వాడికి ఏమైనా జాయింట్ ఉన్నదా?
ఏదో ఉంది కనకమ్మ, ఇచ్చేయి.
తీసుకోనమ్మో, తీసుకోండి,
రెండు ఉంగరాలు ఇచ్చేసి.
అరే లాక్కోరా, తీసేసుకో తీసేసుకోరా.
తీసుకో.
నా మూడు ఉంగరాలు అడుగురా, మూడు ఉంగరాలు అడుగు.
నా పిల్ల అన్నది అమ్మాయిని ఉంగరాలు పెట్టుకున్నాను నన్ను
ఇంకోటి కూడా ఉందా?
ఇంకోటి అడుగు.
ఇంకోటి మూడు కావాలా, నాలుగు కావాలా నాకు?
అదిగో మూడు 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 గుంజేయి గుంజేయి గుంజేయి, మూడు గుంజేయి.
మూడు కావాలా?
నీ గుర్తు తెగిపోతుందో నేను కింద దిగా.
కనకమ్మ సీరియస్ కాకూడదు కనకమ్మ, వాడు కిడ్నాప్ చేసేస్తాడు, కిడ్నాప్ చేసేస్తాడు కనకమ్మ.
వేసుకెళ్ళిపోతా. నాకు 1,00,000 రూపాయలు ఇచ్చేసి ఇది వేసుకెళ్ళిపోండి.
అయ్య బాబు రావటం లేదమ్మో.
వస్తాయి వస్తాయి, గుంజు గుంజు గుంజు.
ఇలా తిప్పరా, అటు ఇటు తిప్పరా. అయ్య బాబు వచ్చేసిందమ్మో. సాయితీ నమ్మేనమ్మో, సాయితీ ఏదో మోసం చేసేసాడమ్మో.
బా సూపర్ రన్ను, సూపర్ రా కంగ్రాట్, భలే యాక్టింగ్ చేసినావు, యాక్టింగ్ చించేసినావు. దొబ్బే దొబ్బే
చాలమ్మో రెండోను
ఇంకోటి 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 ఇచ్చేసాయి, ఇంకోటి ఇచ్చేసాయి, ఇంకోటి ఉంది.
కనకమ్మ, ఇంకో ఉంగరం.
ఒకటన్నా ఉంచమ్మో.
ఏ వెళ్ళిపోండి, లేండి రా, ఉంచేస్తాం.
అయ్యా
అన్నా ఇంకొదిలే మా కనకమ్మని, సరేనా?
ఇది రాదమ్మా, ఇది రాదమ్మా, ఇది రాదు.
నాకు 1,00,000 రూపాయలు ఇచ్చాక ఉంగరా ఇచ్చేస్తాను. నా కాదు, వెళ్ళిపోండి, నువ్వు వెళ్ళిపో.
అరే
నేను దినం చెయ్యాలి, నువ్వు చావా.
కనకమ్మ దా, నువ్వు బతికిపోయినావు కనకమ్మ.
అయ్యమ్మో అయ్యమ్మో
3 ఉంగరాలు కాపాడుకొని మంచి పని చేసినావు దా. 3 ఉంగరాలు పోతే పోయి నీ ప్రాణాలు కాపాడినా నేను దా.
అమ్మోయ్, నువ్వు 3 ఉంగరాలు చెయ్యకపోతే నీ తినం చేస్తానమ్మోయ్.
3 ఉంగరాలు నీకు నేను మళ్ళీ నీకు కొనిపెత్తలే ఎప్పుడన్నా. అన్నా ఇంకెప్పుడు కిడ్నాప్ చేయకు, ఇంకెప్పుడు కిడ్నాప్ చేయకు.
నువ్వు నా తిరునాళ్ళకి ఒరే నువ్వు మళ్ళీ కనిపించడా చెప్తాను, నీ దినం చేస్తాను.
నువ్వు మళ్ళీ కనిపించి నీ పని చెప్తావు.
చెయ్యంతా నొక్కేశారు.
కనకమ్మ ఏం చేసిండు ఏమన్నా?
ఆడు ఏదేదో చేసేయడమ్మా, అక్కడ ఇక్కడ ఏమిటొచ్చేది.
అయ్యో కనకమ్మ సారీ కనకమ్మ, నేను కొడుకును ఉన్నా కానీ నిన్ను కాపాడుకోలేకపోయినా కనకమ్మ.
నేను ఇంక బతకలేను, ఎవరికి ముఖం చూపించలేను అమ్మో.
సారీ కనకమ్మ, క్షమించు కనకమ్మ.
నేను వెళ్ళిపోతాను ఎటన్నానమ్మో,
వద్దు కనకమ్మ, నువ్వు బతుకు కనకమ్మ, నీకు నేనున్నా కనకమ్మ, వద్దు కనకమ్మ.
వెళ్ళిపోతానమ్మా నేను దీంట్లో ఉరికెత్తానమ్మ ఇక్కడ.
అయ్యో వీడే కనకమ్మ మొత్తం చేసినాడు, కెమెరా పట్టుకొని మొత్తం వీడియో తీస్తుండు చూడు, వాడే చేసింది మొత్తం,
నేను అప్పుడే ఈడమ్మా ఆడు మొఖం చూస్తే దొంగ చచ్చినోళ్ళే ఉన్నదని నేను చెప్పానమ్మో.
వాడే వాడే మొత్తం వాడే చేసింది నిన్ను తెలుసా.
ఒరే నా ఉంగరాలు రోయ్, ఒరే చీకట్లో నువ్వు కనిపించట్లేదు రోయ్, నీ ముఖం మండిపోను.
ఇంకొద్దులే దా కనకమ్మ, వాళ్ళు మోసం చేసి లేకపోతే మనం సంపాదించుకుంటున్నాం బతుకుంటే.
అయ్యో కొడుకా కొడుకా అన్న నువ్వింత మోసం చేస్తావు అనుకోలేదు.
నేనా మోసం చేసింది? వాళ్ళు మోసం చేసింది.
మోసం చేస్తే మరి నువ్వు కొట్టాలి కదా.
కనకమ్మ ఇంక వదిలే, ఎందుకు కానీ వదిలే, బాధపడకు. ఆడు వెళ్ళిపోయిండులే కానీ, ఆడు వెళ్ళిపోయిండులేదా. అరే లైట్ లేండిరా, ఆమె భయపడుతుంది చీకట్లో.
కింద ఏమీ కనిపించట్లేదమ్మా, నన్ను చీకట్లో తీసుకెళ్ళిపోయి ఏదో చేసేయడమ్మా. నేను చెప్పలేను, నేను చెప్పలేనమ్మో, నేను చెప్పలేనమ్మా.
ఏం చేయరు. అరే ఆమె కళ్ళు కనిపించవు, లైట్ లేండిరా కొంచెం ఎదురు.
ఇవన్నీ ఏదేదో నొక్కేసేయడమ్మా కింద నుంచి పైకి అమ్మో.
కనుకో ఏం కాదులే కనుకుందా, కనుకో ఏం కాదులే,
అవ్వ ఇంక నేను బతకలేనమ్మా, నేను తల ఎవరికి పెట్టి చూపించుకోలేనమ్మో.
బాధపడక కనుకుందా.
ఎటు కార్లు వస్తున్నాయి చూడండి అమ్మోయ్.
ఏ సూపర్ యాక్టింగ్ చేసినారా, సూపర్ అన్న.
గురుగారు
అసలు నీలో టాలెంట్ ఉంది, సూపర్.
గురుగారు ఇదిగో మీకు 50 నాకు 50, నీకు ఒకటి నాకు రెండు.
అబ్బా సూపర్. ఇదేంది ఒకటి?
అవును నాకు కాదు కాదు, మూడే తీసుకుని నేను.
ఒరే రెండు రెండు రా. మూడే తీసుకున్నావా? మరి నీకు రెండా?
నాకు మరి దీన్ని 50 చేయలేం కదా.
ఎంత అన్యాయం రా. రే ప్లాన్ ఇచ్చింది నేను, అన్యాయం ఇది చెప్తున్నా.
దాన్ని ఆమె కిడ్నాప్ చేసింది నేను కదా, ఆమె కిడ్నాప్ చేసింది నేను కదా.
నన్ను కూడా మోసం చేస్తున్నావా నువ్వు? అబ్బా నీ అసలు నేను నిన్ను నమ్ముకున్నా చూడు, తప్పు నాదిరా. ఇంకా ఇంకొకరిని పిలుచుకుంటా.
ఇది కూడా వద్దా?
అదేంది వద్దులే కానీ, ఎందుకులే కానీ, వామ్మో నువ్వు డేంజర్గా ఉన్నావు.
ఇది కూడా తీసుకుంటా కావాలంటే
ఇంక ఈసారి నిన్ను పిలవను, వేరే వాళ్ళని పిలిపిస్తా.
పిలిపించుకో.
పో ఇంక పో. కానీ బాగా వర్కౌట్ చేసినావు ప్లాను, కానీ మోసం చేసినారా నువ్వు. ఛీ, అందరు మోసం చేసేటోళ్ళే. ఒకరిని మోసం చేస్తే మనకు కూడా మోసం జరుగుద్ది అంట. నిజమేది.
ఏమైంది రా ఎంతసేపు మాట్లాడుతున్నావు?
కనకమ్మ నువ్వేంది ఇక్కడ ఉన్నావు?
నువ్వు చెప్పిందంతా నేను విన్నాను.
విన్నావా?
దొంగ సచ్చినోడ కొడుకు కొడుకు అనుకున్నా, నువ్వు
అరే
అయ్యా.
అరే ఏందిరా ఇది?
కూడా వాడితో పార్ట్నర్షిప్ చేరి నా ఉంగరాలు తప్పి నువ్వు సగం మాట నేను విన్నాను.
నువ్వెప్పుడు వచ్చినావు నాయనక?
నేను అక్కడ వింటూనే విన్నాను. అమ్మో కొడుకు ఇంత ఇంత అందరూ అన్నారు వాడిని నమ్మొద్దు నమ్మొద్దు అన్నారు, నమ్మేనమ్మో.
అమ్మా కనకమ్మ దొరికిపోయినా నేను. సారీ కనకమ్మ, ఇదిగో ఈ వంకరం తీసుకో. అరే మమ్మల్ని ఆడ దింపేరా, మేము వెళ్ళిపోతాం. పద, వాడిని రెండు ఉంగరాలు అడక్కు, మళ్ళీ వాడు సీరియస్ అవుతాడు, నిజంగా అయిపోద్ది.
ఇదేంటి?
ఇప్పటివరకు ఇదైంది, సీరియస్ అవుద్ది ఎక్కువ.
సరే నీ సంగతి చెప్తాను. ఇంటికి వెళ్ళాక పెద్ద మనుషులతో చెప్పి నిన్ను ఎలా గుర్తిస్తాను చూడు.
కనకమ్మ వాడు నిజంగా చేస్తాడు ఇప్పుడు చెబుతున్నా, పార్ట్నర్ కాదు, ఆ ఒక్క ఉంగరం కూడా గుంజుకుంటాడు.
ఏ కనుమ రెండు ఉంగరాలు. అయ్యో.